ఫైవ్ మంత్స్ బ్యాక్ మన ఛానల్లో vivo V fifty నేను కొని తెప్పించి మన ఛానల్లో రివ్యూ చేశాను. చాలామంది ఆ రివ్యూ వీడియో చూసారు. దగ్గర దగ్గరగా సెవెంటీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ దాకా ఆ రివ్యూ వీడియో చూసారు. ఈ రోజు దానికి నెక్స్ట్ మోడల్, దానికి సక్సెసర్ లాగా vivo V sixty launch చేశారు. దీని మీద నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. హానెస్ట్లీ ఈ ఫోన్ లాంచ్ అయిన తర్వాత కూడా తెప్పించి ఖచ్చితంగా రివ్యూ చేద్దాం అనుకున్నా. కానీ వన్స్ లాంచ్ అయిన తర్వాత దీని ప్రైస్ చూసిన తర్వాత దీని మీద నాకు తెప్పించి రివ్యూ చేద్దాం అనే ఒపీనియన్ అయితే పోయింది. ఎందుకంటే వీళ్ళు కొద్దిగా ప్రైస్ ఎక్కువ పెట్టారు. Last time V fifty card offers ఏమీ లేకుండా రెగ్యులర్ ప్రైస్ ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టి కార్డ్ ఆఫర్స్తో కలిపి ముప్పై రెండు ముప్పై మూడు వేల రూపాయలకి చేతికి వచ్చేది. ఈసారి వి సిక్స్టీ ప్రైస్ ముప్పై ఏడు వేల రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్తో కలుపుకుంటే ముప్పై ఐదు వేల రూపాయలకి వస్తుంది. థర్టీ ఫైవ్ థౌసండ్కి చూసుకున్నా, థర్టీ సెవెన్ థౌసండ్కి చూసుకున్నా ఇది నాకు అంత వాల్యూ ఫర్ మనీ అనిపించలేదు. అండ్ ఇదే ప్రైస్లో వీళ్ళ బ్రాండ్లోనే, వివో బ్రాండ్లోనే ఈ వి సిక్స్టీ కంటే బెటర్ ఆల్టర్నేటివ్ చాయిస్, బెటర్ కొద్దిగా వాల్యూ ఫర్ మనీ అనిపించే చాయిస్ నాకు ఇంకోటి కనిపించింది. దాని గురించి కూడా క్లియర్గా ఈ రోజు వీడియోలో చెప్తాను. ఫస్ట్ వి సిక్స్టీ స్పెక్స్ చూసామంటే దీనిలో కెమెరా గురించి ఫస్ట్ మాట్లాడుకోవాలి. లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే ఈసారి టెలిఫోటో కెమెరా యాడ్ చేశారు. Fifty megapixel I M X eight eight two three X periscopic zoom camera add చేశారు. Last time periscopic zoom camera లేదు కాబట్టి పోర్ట్రేట్ షాట్స్ అంత గొప్పగా రాలేదు. అది నేను మనం చేసిన రివ్యూలో కూడా చెప్పాను. ఈసారి మాత్రం పోర్ట్రేట్ షాట్స్ చాలా బాగా వస్తాయి. ఎయిటీ ఫైవ్ ఎంఎంలో, హండ్రెడ్ ఎంఎంలో చాలా ఎక్సలెంట్ పోర్ట్రేట్ షాట్స్ వస్తాయి, దానిలో అయితే నో డౌట్. ప్రైమరీ కెమెరా కూడా last time omni vision sensor ఉంటే ఈసారి సోనీ సెన్సార్ తీసుకొని వచ్చారు. I M X seven six six sensor తోటి వస్తుంది. కాకపోతే ఆ ప్రైస్ లో దీనికంటే బెటర్ సెన్సార్స్ ఇంకా ఉన్నాయి. Like I M X nine twenty one కానీ ఇట్లాంటి సెన్సార్స్ యూస్ చేస్తుంటే బాగుండేది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా మాత్రం చేంజ్ చేయలేదు. Still eight megapixel camera మాత్రమే ఉంటుంది. Front camera fifty megapixel camera తోటి వస్తుంది. ఇది వివో వి సిరీస్ కాబట్టి ఖచ్చితంగా కెమెరాస్ అయితే బాగానే ఉంటాయి. ఇక కెమెరాస్ పక్కన పెట్టేసి అదర్ డిపార్ట్మెంట్స్ లోకి వెళ్తే battery six thousand five hundred m A h battery తోటి వస్తుంది. Ninety watt fast charging support చేస్తుంది. Processor Snapdragon seven gen four processor తోటి వచ్చింది. L P D D R four X RAM తోటి వస్తుంది. U F S two point two storage తోటి వస్తుంది. ఇక్కడ ప్రాసెసర్ అయితే ఖచ్చితంగా కాంప్రమైజ్ అనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్ ప్రైస్ ముప్పై ఏడు వేల రూపాయలు పెట్టారు. ముప్పై ఏడు వేల రూపాయలు దీనికంటే ఇంకా బెటర్ ప్రాసెస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కనీసం వీళ్ళు Dimensity nine three double zero plus processor కానీ అట్లాంటి ప్రాసెస్ ఇచ్చిన చాలా బాగుండేది. కాకపోతే వీళ్ళు ఎన్ని మనం మన మనం మనం ఎన్ని చెప్పుకున్నా కానీ వీళ్ళ వీళ్ళ థాట్ ప్రాసెస్ మార్చుకోరు. ఎందుకంటే ఆఫ్లైన్ టార్గెటెడ్ ఫోన్స్ అంటే అంతే, కొద్దిగా డిజైన్ చూడడానికి బాగిస్తారు, కెమెరా అదిరిపోయేలాగిస్తారు, మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కాంప్రమైజ్ చేసి పడేశారు. సేమ్ ఇక్కడ ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో మనకి అది కనిపిస్తుంది. నెక్స్ట్ డిస్ప్లే. ప్రాసెసర్ డిపార్ట్మెంట్ అయినా ఏదో మనకు కొద్దిగా ఎక్స్క్యూజ్ తీసుకోవచ్చాము కానీ డిస్ప్లే మాత్రం అసలు ఎక్స్క్యూజ్ తీసుకోలేం. ఇది స్టిల్ ముప్పై ఏడు వేల రూపాయలు దీని ప్రైస్ పెట్టారు. స్టిల్ ఇది full H D plus AMOLED display మాత్రం వస్తుంది. అక్కడ నార్మల్ గా ఇరవై వేల రూపాయల లోపే అందరూ వన్ పాయింట్ ఫైవ్ కేలు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మన కళ్ళు నేను యూస్ చేస్తున్న మెజారిటీ ఫోన్స్ అన్ని కూడా one point five K displays తోటే వస్తున్నాయి. వన్ పాయింట్ ఫైవ్ కేకి ఫుల్ హెచ్డీకి పెద్ద డిఫరెన్స్ ఉండదు కదా అని మీరు అనొచ్చు, కానీ ఎంతో కొంత డిఫరెన్స్ మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే ఫుల్ హెచ్డీ ప్లస్ రెజల్యూషన్ లో పీపీఐ వచ్చేసరికి త్రీ ఎయిటీ నుంచి త్రీ నైన్టీ మధ్యలో ఉంటుంది. కానీ వన్ పాయింట్ ఫైవ్ కేలో వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ పిక్సెల్స్ అక్కడ ఉంటాయి అనమాట. సో ఖచ్చితంగా వన్ పాయింట్ ఫైవ్ కేలో షార్పర్ ఇమేజ్ మనకు తెలుస్తుంది. వీళ్ళు ముప్పై ఏడు వేల రూపాయల ప్రైస్ పెట్టినప్పుడు ఖచ్చితంగా one point five K display ఇవ్వాలి. ఇదైతే ఖచ్చితంగా మనం ఆ ప్రైస్ లో అయితే ఒప్పుకోలేము. Next extra features I P sixty eight plus sixty nine rating తోటి వస్తుంది. ఇక ఎన్ఎఫ్సి ఉంటుందా, ఐఆర్ బ్లాస్టర్ ఉంటుందా, ఇవన్నీ నాకు తెలియదు. ఎందుకంటే ఫోన్ నేను తెప్పించలేదు, నాకు ఎవరు రివ్యూ యూనిట్ పంపించలేదు. అండ్ ఆబ్వియస్లీ మీకు తెలిసిందే, మనకి ఎవరు కూడా రివ్యూ యూనిట్స్ పంపించరు. ఎప్పుడో ఒక రేర్ కేసులో ఒక రివ్యూ రేట్ మనకు వస్తుంది, like Oppo Reno fourteen pro వచ్చినట్టు. ఎందుకంటే మనం చేసే రివ్యూ స్టైల్ మీకు తెలిసిందే, అందుకనే ఇంకా లాంచ్ డే రోజు ఫోన్లు చేతిలో పట్టుకోకుండా ఇంకా ఒపీనియన్ వీడియోలు చేసుకుంటా ఉన్నాం. But I'm happy with that. ఎవరో ఒక బ్రాండ్ పంపిస్తారు, ఫస్ట్ రోజు వీడియో పెట్టచ్చు, నా ఫోన్ మీద నాకున్న ఫ్రస్ట్రేషన్ తీసుకోకుండా నేను ఉండలేను. సో ముప్పై ఏడు వేల రూపాయలకి కెమెరా బ్యాటరీ ఓకే అనుకుంటే ప్రాసెసర్ అండ్ డిస్ప్లే ఇవి రెండు కూడా ఖచ్చితంగా కాంప్రమైజ్ అవుతాయి. ప్రాసెసర్ అండ్ డిస్ప్లే ఆ ప్రైస్ లో the best కూడా కాదు. నార్మల్ గా ముప్పై ఏడు వేల రూపాయలు మనం పెడుతున్నప్పుడు the best processor like Snapdragon eight S Gen four, కనీసం Snapdragon eight S Gen three అయినా ఇస్తారు. And one point five K display ఖచ్చితంగా ఇస్తారు. బట్ దీనిలో ఆ రెండు మిస్ అవుతున్నాయి. అండ్ ఈ ఫోన్ లో ఉన్న ఎంటైర్ స్పెక్స్ కి ఒక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా ప్రైస్ మీరు పెడుతున్నట్టు. నన్నడిగితే ఈ ఫోన్ కి కరెక్ట్ ప్రైస్ మనం పెడుతున్న డబ్బులకి కరెక్ట్ న్యాయం చేస్తుంది అనిపించే ప్రైస్ వచ్చేసరికి ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వేల రూపాయల మధ్యలో. బట్ థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్కి అయితే మాత్రం ఓన్లీ కెమెరా కోసం ఇది తీసుకోవడం అనవసరం అనిపించింది. ఎందుకంటే ఒక మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే వన్ ప్లస్ థర్టీన్ are లాంటి ఫోన్స్ వస్తాయి. And last generation flagships like iQOO twelve లాంటి ఫోన్స్ వస్తాయి. సో అవి దీంతో కంపేర్ చేస్తే చాలా బెటర్ వాల్యూ ఫర్ మనీ అనిపించింది. అండ్ వివోలోనే ఇంకొక ఆల్టర్నేటివ్ ఉందని చెప్పా కదా, అదే వివో టీ ఫోర్ అల్ట్రా. ఈ Vivo T four Ultra eight plus two fifty six G B model ముప్పై ఎనిమిది వేల రూపాయల ప్రైస్ లో ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే ముప్పై ఆరు వేల రూపాయలకి వచ్చింది. దీనికంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ప్రైస్ లో వస్తుంది. కాకపోతే వి సిక్స్టీ బేస్ మోడల్ లో వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఉంటుంది. టీ ఫోర్ అల్ట్రా బేస్ మోడల్ లో టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ ఉంటుంది. సో దీంట్లో కూడా three X periscopic zoom camera ఉంటుంది. దీంట్లో కూడా మంచి పోర్ట్రేట్ షాట్స్ వస్తాయి. మెయిన్ కెమెరా సెన్సార్ వి సిక్స్టీతో కంపేర్ చేస్తే బెటర్ సెన్సార్ ఉంటుంది. I M X nine twenty one sensor ఉంటుంది. కాకపోతే సెల్ఫీ కెమెరా మాత్రం దీనిలో థర్టీ టూ మెగా పిక్సెల్ కెమెరా మాత్రం ఉంటుంది. అండ్ దీని కెమెరాకి జైస్ పార్ట్నర్షిప్ ఉండదు. కాకపోతే ప్రాసెసర్ అండ్ డిస్ప్లే వి సిక్స్టీతో కంపేర్ చేస్తే బెటర్ ఉంటాయి. వన్ పాయింట్ ఫైవ్ కెమెరా display తోటి వస్తుంది. ప్రాసెసర్ కూడా Dimensity nine three double zero plus processor ఉంటుంది. కాకపోతే బ్యాటరీ మాత్రం వి సిక్స్టీతో కంపేర్ చేస్తే తగ్గుతుంది. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ mAh బ్యాటరీతో మాత్రం వస్తుంది. అందులో ఐపీ రేటింగ్ కూడా ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్ మాత్రం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోండి, నాకు డిస్ప్లే, ప్రాసెసర్, కెమెరా ఇంపార్టెంట్. కెమెరాలో జైస్ పార్ట్నర్షిప్ లేకపోయినా పర్లేదు, కెమెరా క్వాలిటీ బాగుంటే చాలు. కెమెరా క్వాలిటీతో పాటు మంచి పవర్ఫుల్ ప్రాసెసర్ ఉండాలి, డిస్ప్లే కూడా బాగుండాలనుకుంటే టీ ఫోర్ అల్ట్రా మీకు మంచి చాయిస్ అవుతుంది. లేదు డిస్ప్లే ప్రాసెసర్ నాకు ఎలా ఉన్నా పర్లేదు, కెమెరా, బ్యాటరీ, ఐపీ రేటింగ్ నాకు ఇంపార్టెంట్ అనుకుంటే అప్పుడు వి సిక్స్టీకి మీరు వెళ్ళొచ్చు. అది కూడా ఏ ప్రైస్లో, ముప్పై ఏడు వేల రూపాయల ప్రైస్లో కాదు. మినిమం కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ముప్పై ఐదు వేల రూపాయలు కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఈవెన్ ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్ కూడా దానికి అంత వాల్యూ ఫర్ మనీ కాదు. థర్టీ త్రీ థౌసండ్ రూపీస్ లోపు వస్తే అది వాల్యూ ఫర్ మనీ అనిపించుకుంటుంది. సరే, ఈ మధ్య కాలంలో మొబైల్ బయర్స్ అంతా కూడా అది వాల్యూ ఫర్ మనీయా కాదా అనేది చూడట్లేదు, మొబైల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది చూస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మాట్లాడుకున్నా కానీ దానిలో ఫన్టచ్ ఓఎస్ ఉంటుంది. వి సిక్స్టీ స్టార్టింగ్ లో ఆరిజిన్ ఓఎస్ తోటి వచ్చిందని చాలా హైప్ లేపారు. కాకపోతే ఇప్పుడు ఆరిజిన్ ఓఎస్ తోటి రావట్లేదు, ఓన్లీ ఫన్టచ్ ఓఎస్ తో మాత్రం వస్తుంది. ఓఎస్ ఎక్స్పీరియన్స్ పరంగా చూసుకున్నా కానీ థర్టీ థౌసండ్ రూపీస్ లో దానికంటే బెటర్ ఫోన్స్ ఓఎస్ ఎక్స్పీరియన్స్ తోటి నథింగ్ ఫోన్ త్రీ ఏ కానీ, త్రీ ఏ ప్రో కానీ, వన్ ప్లస్ not five కానీ, లేదంటే వన్ ప్లస్ థర్టీన్ are కానీ, ఇవన్నీ మీకు దీనికంటే బెటర్, చాలా బెటర్ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ వస్తాయి. లేదు కెమెరానే నాకు ఇంపార్టెంట్ అనుకుంటారా, దీనిలో ఉన్న కాంప్రమైజెస్ మీరు ఇంకా భరించక తప్పదు. ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో, డిస్ప్లే డిపార్ట్మెంట్ లో ఖచ్చితంగా మీరు కాంప్రమైజ్ కావాలి. ఇది ఓవరాల్ గా నా ఒపీనియన్ vivo V sixty మీద. అగైన్ ఇక్కడ నేను ఇది కొనొచ్చా కొనొద్దా అనేది చెప్పలేదు. దీనిలో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్, ఆ ప్రైస్ లో ఇది ఎంతవరకు వర్త్ అనేది మీ కళ్ళ ముందే పెట్టారు. కొనొచ్చా లేదా అనేది మీరే డిసైడ్ అవ్వండి. నేను కానీ అంత ప్రైస్ పెట్టి ఈ ఫోన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా నేనైతే ఓన్లీ కెమెరా కోసం అంత ప్రైస్ పెట్టి ఈ ఫోన్ తీసుకోను. మీరేమనుకుంటున్నారు ఈ ఫోన్ గురించి ఖచ్చితంగా కింద నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ ఫోన్ రివ్యూ మాక్సిమం నేను చేద్దాం అనుకోవట్లేదు, ఎందుకంటే ప్రైస్ ఎక్కువ పెట్టేశారు, మళ్ళీ తెప్పించి చేసినా కానీ ఆబ్వియస్లీ వీడియోలో కూడా దాన్ని వాల్యూ ఫర్ మనీ కాదనే చెప్తాను. మళ్ళీ నాకు రీసేల్ కష్టమైపోయింది. సో రివ్యూ చేద్దామని అయితే అనుకోవట్లేదు. ఒకవేళ మీలో ఎక్కువ మంది ఇంట్రెస్టెడ్ ఉంటే కొన్ని రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ రేపు మన ఛానల్లో Moto G eighty six power review వస్తుంది. యాక్చువల్లీ ఈ రోజు vivo V sixty video పెట్టే టైంకి దీని రివ్యూ రావాలి, బట్ సడన్ గా వి సిక్స్టీ వీడియో ప్లాన్ చేసుకున్నాను, అందుకనే దీని రివ్యూ ఒక రోజు వెనక్కి వెళ్ళింది. రేపు సాయంత్రం ఆరు గంటలకి దీని రివ్యూ మన ఛానల్లో వస్తుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి జెన్యూన్ అండ్ ఆనెస్ట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.